హాయ్ అండి, ఈరోజు నేను ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకున్నాను. కొత్త ప్రోడక్ట్ తోటి ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను నేను. వారం రోజులు అవుతుంది బుక్ చేసి, ఇవాళ డెలివరీ అయింది మనకి. ఇది కొత్త ప్రోడక్ట్. ఇది ఆడవాళ్ళకి గట్రా చాలా ఉపయోగపడేది. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. మంచి ప్రోడక్ట్ ఇది, ఎలక్ట్రికల్ లైట్. దీన్ని అన్బాక్స్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. ఇది నేను చూశాను, ఇది ఎలా ఉందో వర్క్ చేసి తర్వాత రివ్యూ కూడా చెప్తాను. ఇదైతే ఈ ప్రోడక్ట్ అన్బాక్స్ చేద్దాం రండి. ఇది ఒక ఎలక్ట్రికల్ లైట్ కొత్తగా వచ్చింది. కొంతమంది కొనుక్కొని ఉంటారు ఈ పాటికి ఆల్రెడీ. సరే, మనం కూడా సరే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఇందులో చూసారా, ఎలక్ట్రికల్ లైట్. లైట్ దీనికి ఒక USB cable ఇచ్చాడు. సిపిన్నే సిపిన్ ఇవ్వడం చాలా మంచిది ఇప్పుడు, ఎందుకంటే అందరి మొబైల్ సిపిన్నే కాబట్టి సిపిన్ ఇచ్చాడు. ఇది లైటర్ లైఫ్ కొత్త మోడల్. ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ చేయడానికి ఏం లేదు, మామూలు సింపేయడమే. ఇది ఒక ఎలక్ట్రికల్ లైట్ ఇది. అలాగే ఒక USB cable. ఇది మనం ఛార్జర్కి పెట్టేసుకోవచ్చు, ఛార్జర్కి సరిపోతుంది. అలాగే ఇది ఒక సిపిన్, మంచి విషయం ఇది. ఇది మనం ఛార్జింగ్ కావాల్సినప్పుడు వేసుకోవచ్చు అనుకుంటా. ఇక స్టార్ట్ చేయడానికి లైట్లు చూసారా, ఇక్కడ బటన్ ఇచ్చాడు. ఈ బటన్ పైకి ప్రెస్ చేయగానే లైట్లు వెలుగుతున్నాయి. కింద అయితే ఆఫ్, పైకి అయితే ఆను. అలాగే ఇక్కడ USB cable పెట్టుకోవడానికి ఇది ఇచ్చాడు, హోల్ ఇచ్చాడు. ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటన్నది చూసారా, పని చేస్తుందో మీకు చూపిస్తానని చెప్పాను కదా, రండి ఫాస్ట్. ఇలా పెట్టగానే హంగర్స్, వెరీ సింపుల్. కొవ్వొత్తి వెలిగించడం ఇంత సులువు అని ఇప్పుడు దాకా కూడా నాకు తెలియదు. అగ్గిపెట్టెతోటి ఏసీ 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 చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం మనం. అగ్గిపెట్టెతోటి కొవ్వొత్తులు వెలిగించి. ఇప్పుడు ఎంత సింపుల్ అని ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఈ ఎలక్ట్రికల్ లైట్ అయ్యి బాబు, ఇది ఆడవాళ్ళకి దొరికిందా పండగ చేసేసుకుంటారు ఇది. దీంతో కూడా గ్యాస్ కూడా వెలిగించవచ్చు. అది అలాగే ఇంకా చూపిస్తాను మీకు నేను.
నిజంగా ఇది ఒక అద్భుతం, చాలా బాగుంది. ఎలక్ట్రికల్ లైట్, దీనికి మనం ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్ది, ఎన్ని రోజులైనా పనిచేస్తుంది ఇది. చూడండి, కాకపోతే ఇంక వెలిగిస్తాను చూడండి, చూడండి, చూసుకోండి, మీరే చూసుకోండి. ఇందులో ఎడిటింగ్ గట్టా ఏం అలాంటివి ఏముండవు, మాయా మంత్రాలు ఏమీ లేవు. లైట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఈ లైట్తో మా ఆవిడ పండగ చేసేసుకుంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఇది ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడేది ఇది. చూడండి, కాలితే ఎలా వెలుగుతుంది ఇంకో కాలితే ఇక చూడండి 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 చూడండి. ఇంకా అదిగో కొవ్వొత్తు వెలిగించడం ఎంత సులువు ఇప్పుడు దాకా నాకు తెలియదు. అగ్గిపెట్టెతో చచ్చిపోయేవాళ్ళం మేము. అది దీని పనితీరు చూసారా, ఈ కొవ్వొత్తులు చూసారా ఎంత బాగా వెలిగినాయో. జస్ట్ ఒక హాఫ్ మినిట్లో నేను వెలిగించేసాను ఇవి. ఇంకా నిజంగా చాలా బాగా, చాలా అద్భుతం ఇవి, సూపర్. చూసారా కొవ్వొత్తులు ఎంత స్పీడ్గా వెలిగిందో. దీంతో గ్యాస్ కూడా వెలిగించవచ్చు. గ్యాస్ ఎలాగ మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు గ్యాస్ వెలిగిస్తాను నేను. కొవ్వొత్తులు వెలుగుతాను చూసారు కదా, గ్యాస్ కూడా వెలిగిస్తాను, ఎలా వర్క్ అవుతుందో చూద్దరు కానీ రండి. చూడండి చూడండి, ఇది మీ ఆడవాళ్ళకి కొనివ్వండి గిఫ్ట్, చాలా బాగుంటుంది, చాలా అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. ఇక చూసి టక్ టక్గా అస్సలు ఆ గొడవే లేదు, ఇంకా అదిరిపోతుంది. ఇంకా అగో అస్సలు ఇగో అగో చూడండి, ఇక మామూలుగా లేదు, ఇంకా అదిరిపోతుంది, ఇంకా మామూలుగా లేదు. ఇది ఆడవాళ్ళకి చెప్పాలంటే ఒక అద్భుతం ఇది. మీరు మీ ఆవిడ మీ ఇది ఎలా పనిచేస్తుందో చూసారు కదా. కొవ్వొత్తులు కూడా చాలా స్పీడ్గా వెలుగుతున్నాయి, చాలా అద్భుతంగా వెలుగుతున్నాయి. అలాగే గ్యాస్ కూడా వెలిగించాం మనం, గ్యాస్ కూడా చూసారు మీరు, గ్యాస్ కూడా చాలా బాగా వెలుగుతుంది. ఇది సూపర్. ఇది నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఈ ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన తర్వాత ఇది ఎంతో కాదు, నాకు 140 రూపాయలు అలా పడింది. అయితే దీన్ని నేను సూపర్ కాయిన్స్ వాడి నాకు 120 రూపీస్కి, నేను 120 రూపాయలకి నాకు ఇది వచ్చింది. దీంతో పాటు చెప్తున్నాను కదా, ఈ కేబుల్ ఒకటి ఇచ్చాడు. ఇది మన దగ్గర ఉన్న ఛార్జర్ ఎలా ఉంటాయి కదా, మొబైల్ వాడుకున్న ఛార్జర్, ఆ ఛార్జర్ పెట్టేసుకొని ఇది మనం దీనికి పెట్టేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ అయితే వారం రోజులు వద్దని చెప్పారు వాళ్ళు, మరి ఎన్ని రోజులు వద్దో నాకు తెలియదు, వాడు చూడాలి. లైట్ అయితే మాత్రం సూపర్. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే గ్యాస్ వెలిగించుకోవడానికి కానీ కొవ్వొత్తులు వెలిగించుకోవడానికి కానీ. కానీ దీపావళికి అదిరిపోద్ది ఇది. మన దీపావళి కొవ్వొత్తులు ఎట్టుకెళ్తుంటాం, టపాకాయలు కాల్చినా చిచ్చుబుడ్లు కాల్చినా ఏం కాల్చినా సరే అన్నీ ఆరిపోతుంటాయి. కానీ ఇది మాత్రం సూపర్ ఇంక ఇది, ఎందుకంటే అస్సలకి ఏ లేదు, ఫైర్ ఫైర్ అవుతూనే ఉంటుంది. ఇది ఫైర్ ఎంత వర్షంలో కూడా మనం టపాకాయలు కాల్చొచ్చు, ఇవన్నీ ఏమైనా సరే చిచ్చుబుడ్లు అన్నీ బాగా కాల్చొచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది పైగా దీన్ని మనం ఛార్జింగ్ పడి సరిపోద్ది, బ్యాటరీలు కూడా కాదు కదా, ఇది చాలా బాగా యూజ్ అవుద్ది. ఇది మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ ఫాలో చేయండి. Please like me.